నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో అమరావతి హోటల్పై కార్పొరేషన్ అధికారులు దాడులు చేసిన తర్వాత నాన్ వెజ్ హోటల్స్లో ఫుడ్ అంటేనే వణుకు పుడుతోంది. నాన్ వెజ్ వంటకాల్లో పేరున్న nellore పరువు తీసిన ఈ అమరావతి హోటల్ కిచెన్ చూస్తే వళ్ళు జలదరిస్తుంది, వాంతులు వచ్చేస్తాయి. నాన్ వెజ్ అంటేనే వెగటు పుట్టే పరిస్థితి. ఇదిగో ఈ కిచెన్ చూడండి. పందికొక్కులు బొరియలు చేసుకున్నాయి, ఎలుకలు కలుగులో దాగి ఉన్నాయి. పైన పటారం లోన లొటారం అన్నట్టుగా పందికొక్కులు, ఎలుకలు వంటగదిలో వస్తువులపై తిరుగాడినా వాటిపై మూత్ర విసర్జన చేసినా ఎవరూ పట్టించుకోరు. ప్రమాదకరమైన రోగాలొచ్చి జనం లక్షలు ఖర్చు పెట్టుకోవలసిందే. కుళ్ళి వాసన కొడుతున్న మాంసం, చికెన్, రొయ్యలను స్వాధీనం చేసుకుని కార్పొరేషన్ హెల్త్ అధికారులు కేసులు పెట్టారు. యాభై వేల రూపాయలు ఫైన్ వేశారు. కానీ ఈ అమరావతి రెస్టారెంట్ కిచెన్లోని దారుణం చూసిన తర్వాత నెల్లూరులో ఇంకెన్ని హోటళ్లలో కిచెన్లు ఇలా ఉన్నాయో పరిశీలించాలి. నాణ్యమైన ఆహారం ముసుగులో ఇంత అసహ్యంగా, అపరిశుభ్రంగా హోటల్ నడపడం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటమే.
ఎవరు రాట్లే, నేను చేస్తే చల్లమని ఏమొచ్చలే.
సరే.
ఎవరు కింద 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 ఎవరు రాట్లే, నేను చేస్తే చల్లమని ఏమొచ్చలే. నువ్వే నీళ్ళు ఏంటా పందికొక్కులంతా?
సార్ బూట్ చేశాను సార్, మళ్ళీ పెట్టింది సార్. అది బూట్ పిచ్చేసాము, మళ్ళీ పెట్టింది సార్ అది పందికొక్కులు. అందులో పిల్లుల్ని కూడా పెంచుతున్నాము.
పిల్లిలు పెంచేది ఫుడ్ స్టాండర్డ్స్ ఏంటి? మీరు పిల్లులు పెంచడాలు ఈ పెంచడాలు ఏంటి? చూడు అన్ని పందికొక్కులు. ఇదేనా మీరు పెట్టేది? చూడు, నీ కడితే చూడు.
చూడు, ఎవరు?
రాము, ఈడు వెళ్ళిపోయాడు.
చూడు, ఇవన్నీ వచ్చి ఏడు తిరిగి ఆడ తిరిగి, ఆ? ఇవి ఏడు తిరిగి మీరే చెప్పండి, కరెక్టా? కరెక్టా? మొత్తం ఇవన్నీ ఉన్నాయి. స్టోర్ దీన్ని క్లోజ్ చేయకూడదు. లైసెన్స్ లేదు.
బట్టలు.
ఇది ఒక ఫుడ్ పెట్టే ఏరియా లాగా ఉందేమో, మీరే చెప్పండి. మీరు సమాజానికి ఏం తెలియజేస్తున్నారు? ఇవే
కింద పెట్టు, కింద పెట్టు.
ఎప్పుడు
సార్, నిన్న వచ్చింది.
ఏంది, ఎప్పుడు వచ్చినాయి అవి?
నిన్న ఈవినింగ్ వస్తుంటాయి సార్.
ఎందుకు ఎందుకు పెట్టున్నావు అట్లా? ఆ?
ఈరోజు వచ్చింది.
ఇవేంటి
ఫార్టీ లెవెన్. అది మటన్ బోన్లెస్.
ఇవన్నీ ఆడ పెట్టి, ఇవన్నీ ఆడ తీసుకోండి. ఈ కిందే ఉన్నాయి.
కింద.
ఫార్టీ.
Vowel junior college NEET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు junior BiPC inter public exams లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం వంద గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో వెయ్యి లోపు రెండు ర్యాంకులు, రెండు వేల లోపు నాలుగు ర్యాంకులు, మూడు వేల లోపు ఆరు ర్యాంకులు, నాలుగు వేల లోపు ఏడు ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Oval junior college, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.